వరంగల్ జిల్లా నర్సంపేట మండలం పిఎసిఎస్ చైర్మన్ గా బొబ్బల రమణారెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ పిఎసిఎస్ సొసైటీ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. పిఎసిఎస్ చైర్మన్ గా నాపై నమ్మకంతో అవకాశం కల్పించినందుకు గాను నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సొసైటీ సభ్యులందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, నర్సంపేట నియోజకవర్గ కన్వీనర్ తక్కలపల్లి రవీంద్రరావు మాట్లాడుతూ నూతనంగా పిఎసిఎస్ చైర్మన్ గా ఎన్నికైన బొబ్బలి రమణారెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన నాయకులకు, కార్యకర్తలకు సమయానుకూలంగా వారికి తగిన గుర్తింపు ఇచ్చే విధంగా నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి అవకాశం కల్పిస్తారని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దండం రతన్ కుమార్, ఆదిరెడ్డి పాల్గొన్నారు.
దాంతోపాటు నాకు సహకరించిన నా తోటి డైరెక్టర్లకు, మిత్రులకు, అదేవిధంగా నాకు ఎంతో సహాయ సహకారాలు అందించిన రవీంద్రరావు అన్నగారికి మరియు మా మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా నేను ఈ ఎన్నిక మామూలుగా ఒక రైతు బిడ్డనే, రైతు కుటుంబం నుండి వచ్చిన వాడినే. రైతులకు కానీ ఏ విధమైన సాయం కానీ, సహకారాలు కానీ, లోన్ల విషయాలు కానీ ఏ విధంగానైనా అన్ని విధాల అందుబాటులో ఉండి సహకారాలు పూర్తి స్థాయిలో అందిస్తానని చెప్తున్నా.
మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఎన్ని సంవత్సరాలు, అంటే ఎప్పటి నుంచి?
నేను కాంగ్రెస్ పార్టీలో 2009లో జాయిన్ అయినా. ఆ రోజు నుండి అధ్యక్షుడిగా కొనసాగుతున్నా. తర్వాత నా మీద నమ్మకంతో 3 ఇయర్స్ బ్యాక్ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ మారెడ్డి సారు నా మీద నమ్మకంతో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మొన్న ఎలక్షన్ కమిటీలో కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత
జిల్లా.
జిల్లా ఉపాధ్యక్షుడు కూడా ప్రపోజల్ పంపడం జరిగింది. నాకు పంపిన మారెడ్డి సారుకు ఇన్ని విధాలా నేను పార్టీలో పనిచేసుకుంటూ వస్తున్నాను. నా మీద నమ్మకంతో ఈ పదవి ఇచ్చిన మారెడ్డి గారికి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు.
మీ పేరు?
నా పేరు బొబ్బాల రమణారెడ్డి, మాది మహేశ్వరం విలేజ్.
సభ్యులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు దొంతి మాధవరెడ్డి గారి సూచనతో నిన్న రమణారెడ్డి గారిని ఏకగ్రీవంగా చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంలో వారి యొక్క కాంగ్రెస్ పార్టీలో వారు పనిచేస్తున్న తీరు, వారి అనుభవాన్ని ఒక రైతు బిడ్డగా గుర్తించి కాంగ్రెస్ పార్టీ పెద్దలు గౌరవనీయులు మాధవరెడ్డి గారు వారికి అవకాశం కల్పించడం జరిగింది. ఆ అవకాశంలో భాగంగా డైరెక్టర్లందరూ కూడా ఏకగ్రీవంగా వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారితో పాటు పాలకవర్గంలో ఉన్న డైరెక్టర్లు, మాజీ చైర్మన్ గుజ్జుల మాధవరెడ్డి గారితో పాటుగా మా కాంగ్రెస్ పార్టీ ప్యానల్ను బలపరుస్తున్న చైర్మన్ గారితో 9 మంది డైరెక్టర్లు, అవుట్ ఆఫ్ 13 మందిలో 9 మంది డైరెక్టర్లు రమణారెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు తొలుత నేను వారికి కూడా, డైరెక్టర్లకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ రమణారెడ్డి గారికి శుభాకాంక్షలు. ఈ అవకాశం కల్పించిన గౌరవనీయులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారికి ఒక జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా, నర్సంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్గా, అంతకంటే ముఖ్యంగా ఈ సహకార సంఘంలో 2 సార్లు చైర్మన్గా నాకు అత్యంత ఇష్టమైన రంగం ఏదైనా ఉంది అంటే అది సహకార రంగం. ఆ సహకార రంగంలో నా సోదరుడికి, నాకు అత్యంత సమీప వ్యక్తి రమణారెడ్డి గారు, వారికి అవకాశం కల్పించినందుకు నేను కూడా వారి తరపున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మీ ద్వారా ఒక విషయం ఏంటంటే, 2018లో 19లో సహకార సంఘ ఎన్నికల సందర్భంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్యానెల్లో మెజార్టీ డైరెక్టర్లు 7 13లో గెలవడం జరిగింది. ఆ రోజే చైర్మన్గా అవకాశం కాంగ్రెస్ పార్టీ వ్యక్తికే వచ్చేది ఉండే. కానీ అప్పుడున్న అధికార పార్టీ ఒత్తిళ్లు ప్రలోభాలతోటి ఇందులో ఉన్న డైరెక్టర్ అటు వెళ్ళడం, తర్వాత చైర్మన్ కావడం సరే, కానీ రైతులకు సేవ లభిస్తే సరిపోతుంది, పూర్తి స్థాయిలో రైతులకు మంచి జరగాలని చెప్పే కాన్సెప్ట్తో ఓ ప్రధాన ప్రతిపక్షంగా మేము ఆ రోజు మా మీద ఎన్ని కేసులు పెట్టినప్పటికీ కూడా మేము దాన్ని జీర్ణించుకొని సహించుకొని సహకార సంఘానికి మా డైరెక్టర్లు కాంగ్రెస్ పార్టీ సహకరించడం జరిగింది. కానీ కాలక్రమేణా టైం గడుస్తున్న కొద్దీ ఏమైంది అంటే అది పూర్తి స్థాయిలో రైతులకు సేవలు అందించే క్రమంలో పాలకవర్గ చైర్మన్ గారు వైఫల్యం చెందుతున్న సందర్భంలో డైరెక్టర్లే ఏకగ్రీవంగా వారంతా ఉమ్మడిగా ఒక ఆలోచన చేసుకొని అది కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాధవరెడ్డి గారి దగ్గర ప్రపోజల్ పెట్టుకోవడం, వారికి వారుగా దాన్ని మీ సంఘ బాగు కోసం మీరేదైతే నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి నేను కూడా సహకరిస్తా తప్ప మేము ప్రేరేపించో ఒక పాలక వర్గాన్నో ఒక చైర్మన్నో ఒక ప్రజాప్రతినిధినో